నిరోషా నరసింహారావు గారు, చింతలపాలెం, సూర్యాపేట, చింతలపాలెం సూర్యాపేట. భర్త వయసు 40 సంవత్సరాలు, భార్య వయసు 28 years.
28 sir.
పెళ్ళయి 12 ఏళ్ళు అయిపోయింది. 12 ఏళ్ళు అయిపోయి పిల్లలు పుట్టట్లేదని చెప్పి రకరకాల చోట్ల తిరిగారు, ఫలితం రాలేదని మన దగ్గరికి వచ్చారు. యూట్యూబ్లో వీడియో చూసి వచ్చారా? యూట్యూబ్లో వీడియో చూసి వచ్చారు. మరి మన దగ్గర ఎన్నాళ్ళకు ప్రెగ్నెన్సీ వచ్చింది?
3 months.
3 మంత్స్లో ప్రెగ్నెన్సీ వచ్చింది. ఐవీఎఫ్ ఏమన్నా చేశామా? ఐయుఐ ఏమన్నా చేశామా? పోనీ ఆపరేషన్ ఏమన్నా చేశామా? ఏమీ చేయలేదు. 40 ఏళ్ళు అయిపోయింది కాబట్టి మరి ప్రెగ్నెన్సీ రాదు మీకు ఐవీఎఫ్లో అని చెప్తున్నారు. బయట అంతా బయట మీకు అట్లాగే చెప్తున్నారు. కానీ ఐవీఎఫ్లు చేయించుకునే స్తోమత లేక న్యాచురల్గా ప్రెగ్నెన్సీ పొందాలనే ఆశతో మరి అక్కడ సూర్యాపేట చింతలపాలెం నుంచి ఇక్కడ విజయవాడ వరకు వచ్చారు యూట్యూబ్లో వీడియో చూసి. వచ్చినందుకు ఫలితం దక్కిందా? Doctor YS Babu magic formula English మందులు మీకు కూడా పనిచేసాయి కదా.
పనిచేసేది సార్.
14,500 మందికి పనిచేశాయి. చక్కగా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ తెప్పించాము, ఐవీఎఫ్ లేకుండా ఆపరేషన్ లేకోకుండా. అలాగే మీరు కూడా పొందారు. ఇవాళ ఈ doctor YS Babu magic formula ద్వారా ప్రెగ్నెన్సీ మేము పొందాము అని చెప్పి మీరు కూడా ముందుకొచ్చి వీడియో ఇచ్చినందుకు ధన్యవాదాలు. సరే, ఇక్కడ అక్కడ చూపిస్తున్నారు, మేము చూపించమన్నాం, చూపించుకుంటా ఉండండి అక్కడ కూడా డాక్టర్ గారి దగ్గర. అదే ఎప్పటికప్పుడు వచ్చి ఆ మందులన్నీ మన దగ్గర వాడుకోండి అని చెప్పాం. ఇదే ఇక్కడ ప్రెగ్నెన్సీ కూడా పాజిటివ్. చక్కగా ప్రెగ్నెన్సీ స్కానింగ్ తీస్తే అక్కడ కూడా స్కానింగ్లో ప్రెగ్నెన్సీ ఉందని ఇచ్చారు. ఇది ఎప్పుడు చేసింది? ఇది నవంబర్లో, లాస్ట్ మంత్లోనే చేశారు. ఇది ఉంచలేము, ఫైల్ లేదు, ఇదే లిస్ట్. ఇప్పుడు మనకి టిఫా స్కాన్ చేయించాలి. ఇప్పుడు మనం డిసెంబర్ వచ్చేసిందిగా, డిసెంబర్ 24, అది నవంబర్ 18 చేసిన స్కాను 14 వారాల ఒక రోజు వచ్చింది. ఇక ఇప్పుడు టిఫా స్కాన్ కూడా చేంజ్ చేసుకోండి. చక్కగా ప్రెగ్నెన్సీ వచ్చింది, నిలబడింది. ఇక అవకరాలు కూడా రాకోకుండా కూడా బిల్లలు పెట్టాము, అవి కూడా చేయించుకొని ఒక్కసారి అది అవకరాలు కూడా రాలేదని ఆ స్కానింగ్లో కూడా రిపోర్ట్ వచ్చేస్తే ఇక మనకు బాధ లేదు. ఇక్కడ రాస్తున్నాను అడ్వైస్, ఇందాక రాసా కదా టిఫా స్కాను, అది అక్కడ చేయించేసుకోండి. మీ దగ్గరలోనే రేడియాలజిస్టు చేత చేయించుకుని ఆ రిపోర్ట్ మాకు టెలికాలర్స్కి పెట్టేస్తే మేము చూసి చెప్తాం. ఈలోపు బిల్లలు వాడుకోండి. ఇది కూడా బాగానే ఉందనుకుంటే ఇక మీరు అక్కడే వాడుకోవచ్చు, అక్కడే డెలివరీ అయిపోవచ్చు. 5 నెలల వరకే మనం చూస్తాం ప్రెగ్నెన్సీ రప్పించడం. 5 నెలల వరకు అది నిలబడే వరకే మనం నిలబెట్టడం. నిలబెట్టిన తర్వాత ఇక అక్కడే వాడుకుని అక్కడే డెలివరీ అవ్వండి అంటాం. ఫస్ట్ 5 నెలలు ఎందుకు వాడతామంటే ఫస్ట్ 3 నెలలు అబార్షన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. 4వ నెల 5వ నెల అవకరాలు వచ్చే అవకాశం ఉంటుంది. అక్కడ వరకే మనం ఆపుతాం. ఇన్నాళ్ళు 12 సంవత్సరాల నుంచి మీకు ప్రెగ్నెన్సీ రాకోకుండా ఆపుతున్న క్రిములు మరి బిడ్డని కూడా డ్యామేజ్ చేసే అవకాశం ఉంది. అందుకనే మనం ఏం చెప్పాం, ఏ క్రిములను అయితే మనం గుర్తించామో అదే క్రిముల నుంచి బిడ్డని కూడా కాపాడుకోవాలి అని చెప్పాం. అందుకే మన దగ్గరికి రమ్మన్నాం, మీరు వచ్చి తీసుకెళ్తున్నారు ఏ మంత్కి ఆ మంత్ మెడిసిన్. అట్లాగే ఈ మంత్ కూడా వాడుకుని ఆ టిఫా స్కాన్ కూడా చేయించుకున్న రిపోర్ట్ మాకు పెట్టేస్తే వాట్సాప్లో టెలికాలర్స్ ద్వారా మేము చూసి బాగుంది అంటే అక్కడే వాడుకోవచ్చు, దగ్గరలో అక్కడ డాక్టర్ దగ్గర వాడుకోవచ్చు. సో మీకు ఈ 12 సంవత్సరాల నుంచి రాని ప్రెగ్నెన్సీ 3 నెలల్లో మందులతో వచ్చింది. బయటంతా వయసు అయిపోయింది, 40 వచ్చేసింది, ఐవీఎఫ్లు అంటున్నా కూడా ఇక్కడ మనం ఐవీఎఫ్ చెప్పలా, ఆపరేషన్లు చేయలా, చక్కగా ప్రెగ్నెన్సీ మందులతోనే, ఇంగ్లీష్ మందులతోనే తెప్పించాం. మరి ముందుకు వచ్చి వీడియో ఇచ్చినందుకు మీకు కూడా అభినందనలు. ఎందుకంటే ఏ వీడియో ద్వారా అయితే మీరు అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చారో అదే వీడియో మరి దేవుడు మాకు చూపించాడు. అదే వీడియో మా వీడియో ద్వారా దేవుడు మరో ముగ్గురి కన్నా ఈ ఇబ్బందులు లేక చక్కగా మంచిగా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాన్ని చూపించడానికి మేము కూడా ఉపయోగపడాలి. దేవుడిని ఉపయోగించుకోవడం, దేవుడికి ఉపయోగపడటం, ఇలా మంచి ఉద్దేశంతో ముందుకొచ్చి వీడియో ఇచ్చినందుకు మీకు కూడా అభినందనలు. నిరోషా నరసింహారావు, చింతలపాలెం, సూర్యారావుపేట నుంచి వచ్చి మన దగ్గరికి ప్రెగ్నెన్సీ కోసం మందులు వాడి 3 నెలల్లో ప్రెగ్నెన్సీ పొందారు న్యాచురల్. Thank you అండి. All the best. Right.